నమస్తే, welcome to cloud media. ఈ రోజు మనం సైబర్ సెక్యూరిటీ నిపుణులు నిశాంత్ గారితో ఉన్నాం. ఇంకొకటి సోషల్ ఇంజనీరింగ్ అనేది కూడా వింటున్నాం సార్, దీని మీద ఏం చెప్తారు?
సోషల్ ఇంజనీరింగ్ అంటే ఏం లేదండి, మీ మైండ్ని ట్రిక్ చేయడం.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా హ్యాకింగ్ అంటే నేను ఏమన్నాను, మా దగ్గర టూల్స్ ఉంటాయి, హ్యాకింగ్ టూల్స్ ఉంటాయి. హ్యాకింగ్ టూల్స్ తోటి మీ సిస్టమ్ స్కాన్ చేసి వల్నరబిలిటీ ఫైండ్ చేసి సిస్టంలోకి ఎంటర్ అవుతాం. అదొక వే, అదొక రకమైన హ్యాకింగ్.
ఓకే.
సో సోషల్ ఇంజనీరింగ్లో ఏమవుతుందంటే టూల్స్ వీల్స్ అవన్నీ తర్వాత, ఫస్ట్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం.
ఓకే.
మీకు ఒక ఆఫర్ వచ్చిందని చెప్పేసి, లేకపోతే మీ అకౌంట్ బ్లాక్ అవుతుందని చెప్పేసి మిమ్మల్ని ఏదో ఒక ఎమోషన్కి గురి చేసి, సో గురి చేసి మీతోనే ఇన్ఫర్మేషన్, మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీరే చెప్పేలా చేసి ఎక్స్ట్రాక్ట్ చేయడాన్ని సోషల్ ఇంజనీరింగ్ అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ లింక్ క్లిక్ చేయండి, లింక్ క్లిక్ చేస్తే మీకు ఈ ఆఫర్ వస్తుంది, ఈ లింక్ క్లిక్ చేశాక మీరు ఈ డీటెయిల్స్ ఎంటర్ చేయండి అని నేను మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటా.
ఓకే.
గైడ్ చేస్తుంటే మీరు ఫాలో అవుతూ ఉంటారు. దాన్ని సోషల్ ఇంజనీరింగ్ అంటారు. నేను అంటే మీకు ఏ చెప్తే మీరు వింటారో, ఏ చెప్తే మీరు ఆశపడతారో, ఏ చెప్తే మీరు భయపడతారో మేము అవన్నీ గెస్ చేసి అవన్నీ మీ మీద ట్రై చేస్తాం.
మరి వీటి మీద ప్రజలు ఎలా అలర్ట్ గా ఉండాలంటారు?
ప్రజలు అంటే సింపుల్ అండి, మీకు Unknown Person నుండి కాల్ వస్తుంది, ఆర్ లేకపోతే ఆఫర్స్.
Unknown persons. Okay. Okay.
కొన్నిసార్లు ఏమంటారు, మీరు అసలు మీరు మొన్న ఇక్కడ షాపింగ్ మాల్లో మీరు ఫామ్ ఫిల్ చేశారు, మీకు ఈ ఆఫర్ వచ్చింది, వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి. అంత ఈజీగా ఎవరు ఏది ఫ్రీగా ఇవ్వరండి.
Okay. Okay.
కొన్నిసార్లు ఏమంటారు 90% డిస్కౌంట్ అంటారు, 80% డిస్కౌంట్.
అవును.
ఆ 80% 90% ఎవ్వరు ఇవ్వరు. అది జస్ట్ ఏదో ఇస్తున్నాడు అంటే ఏదో అందులో ఏదో స్కామ్ ఉంది ఆలోచించాలి. సో అలాంటి ఆఫర్స్ నమ్మకండి. రెండోది, ఆ నంబర్ ఎవరైతే కాల్ వచ్చిందో ఆ నంబర్కి మీరు డైరెక్ట్ కాల్ కట్ చేసి మీరు మళ్ళీ వేరే నంబర్ నుండి కాల్ చేయండి ఆ నంబర్కి. కొన్నిసార్లు ఇవి ఏం చేస్తారంటే ఈ కాల్స్కి ఈ నంబర్స్ కాల్స్ పోవు, జస్ట్ వస్తాయి కానీ పోవు.
ఓకే. వెళ్ళవు.
అలా వస్తుందంటే అది స్కామ్. అది
ఓకే.
బేసిక్ అంతే. ఫస్ట్ థింగ్ ఏ లింక్ పడితే ఆ లింక్ అయితే క్లిక్ చేయదు. Very important. నేను వెళ్ళిన ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్పేది ఏంటంటే లింక్స్ మాత్రం క్లిక్ చేయకూడదు. అది లింక్ క్లిక్ చేశారంటే బై ఛాన్స్ లింక్ క్లిక్ చేసినా కూడా మీ అది సైట్ జెన్యునా కాదా వెరిఫై చేసుకున్నంత వరకు మీరు అందులో మీ డీటెయిల్స్ ఏమి ఎంటర్ చేయకూడదు.
ఓకే.
ఫస్ట్ థింగ్ ఇది ఫాలో అవ్వండి, మీరు 90% ఆఫ్ the attack మీరు ప్రివెంట్ చేయగలరు.
ఓకే. మీరు ఇందాక ఒక్కొక్క దాని గురించి చెప్పుకుంటూ వచ్చారు కదా సార్, ఈ సోషల్ ఇంజనీరింగ్ లో కూడా అవే పద్ధతులు ఫాలో అవుతారా మీరు? ఆ వ్యూహాలు ఎట్లా ఛేదించాలి, అదే వాళ్ళని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి ఏంటి అని అన్నారు కదా, అవే పద్ధతులు ఇది సోషల్ ఇంజనీరింగ్ లో కూడా అవే ఫాలో అవుతారు మీరు, లేదా ఇంకేమైనా వాటికి ఏమైనా ఇంకేమైనా కొత్త పద్ధతులు ఉంటాయి?
ఏమండి? లేదు లేదు, సోషల్ ఇంజనీరింగ్ లో అదే చెప్పాను కదా, ఇందులో టెక్నికల్ స్కిల్స్ కంటే కూడా మ్యానిపులేషన్ స్కిల్స్ ఎక్కువ.
స్కిల్స్. ఓకే.
మిమ్మల్ని మీతోటే చేపిస్తాం మేము.
మొత్తం ప్రొసీజర్ అంతా మీతోటే చేపిస్తాం. దీనికి ఇక్కడ మేము టూల్స్ వాడాల్సింది ఏం లేదు. ఆల్రెడీ నేను అక్కడ వెబ్సైట్ బిల్డ్ చేస్తా, fake website, fake application build చేస్తా. అందులో మిమ్మల్ని గైడ్ చేయడం నా పని.
ఓకే.
నేను ఎట్లా మిమ్మల్ని ఎట్లా గైడ్ చేస్తే మీరు వింటారో నేను దాన్ని అదంతా ఆలోచించి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా సేకరించి చెప్పాను కదా.
ఓకే.
ఇప్పుడు మీరు నమ్మాలంటే ఫస్ట్ మీరు నన్ను నమ్మాలంటే మీ గురించి నా దగ్గర ఏదో కొంత ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉండాలి.
ఇన్ఫర్మేషన్ ఉండాలి.
మీ పేరు, మీ నంబరు, మీ ఈమెయిల్ అడ్రస్, మీ బ్యాంక్, ఎనీథింగ్ ఏదో ఒకటి, అవన్నీ చెప్తేనే మీరు నమ్ముతారు. ఓ నిజమే కావచ్చు, మన బ్యాంక్ వాళ్ళే కావచ్చు అనుకుంటారు. సో ఇదంతా రీసెర్చ్ చేసుకుంటాం. మీ ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడికి వెళ్ళి తీసుకున్నాం చెప్పాను కదా, ఇదర్ డేటా బ్రీచెస్ లో మీ డేటా అంతా లీక్ అవుతుంది, లేదా మీ సోషల్ మీడియాలో ఎక్కడో పెట్టుంటారు. మీరు చెప్తే మీరు అవునా అంటారు. ఎక్స్ట్రీమ్లీ స్కిల్డ్ హ్యాకర్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు సోషల్ మీడియా నుండి ఇన్ఫర్మేషన్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారన్నాను కదా, అందులో కూడా నార్మల్ గా మీరు అక్కడ సైట్ లో మెన్షన్ చేసిన ఇన్ఫర్మేషనే కాకుండా మీరు అప్పుడప్పుడు పిక్చర్స్ పోస్ట్ చేస్తారు కదా.
ఓకే. ఓకే. ఓకే.
పిక్చర్స్ పోస్ట్ చేస్తా ఉంటే మీ వెనకాల బ్యాక్గ్రౌండ్, మీరు ఏ లొకేషన్ లో ఉన్నారు, అడ్రస్ ఏంటి, మీరు రెగ్యులర్ ఎక్కడికి, మీరు చాలా మంది రెగ్యులర్ గా పిక్చర్స్ పోస్ట్ చేస్తారు కదా, ఆ పిక్చర్స్ కూడా స్టడీ చేస్తారు.
పెడతారు, అవును అవును. ఓకే.
ఒక వన్ వీక్ లో మీరు ఒక 4-5 పిక్చర్స్ పోస్ట్ చేసినా కూడా ఆ 4-5 పిక్చర్స్ లో ఈమె ఎక్కడెక్కడికి వెళ్ళింది, రెగ్యులర్ గా ఎక్కడికి వెళ్తుంది, ఈమెకి ఏమేమి ఇష్టం, ఇవన్నీ Study చేస్తారు.
Information. Okay.
మీరు Regular గా కాఫీ షాప్ నుండి పిక్చర్ పెడుతున్నారు అనుకోండి, వారానికి ఒక పిక్చర్ కాఫీ షాప్ నుండి పెడుతున్నారు, లేకపోతే కాఫీ పిక్చర్స్ ఎక్కువ పెడుతున్నారు.
Okay. Okay.
సో వాళ్ళు ఏమనుకుంటారు, okay this girl so and so girl likes coffee, ఈమె ఎక్కువ కాఫీ షాప్స్ యూజ్ చేస్తుంటుంది అంటే అట్లా ఈవెన్ మీరు పెట్టే పిక్చర్స్, వీడియోస్, వాటి బ్యాక్గ్రౌండ్స్, వాటి లొకేషన్స్ కూడా స్టడీ చేస్తారు.
Okay. Okay. Okay.
అంటే హై వాల్యూ టార్గెట్స్ ఏమైనా ఉంటే.
Okay. Thank you అండి.
Thank you.
ఇది ఈనాటి స్పెషల్ ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.